ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అమజ్యా దైవజనుని చూచి, ఇశ్రాయేలు వారి సైన్యమునకు నేనిచ్చిన రెండు వందల మణుగుల వెండికి ఏమి చేసేదమని అడిగినందుకు, దీనికంటే మరీ అధికముగా యెహోవా నీకు ఇయ్యగలడని ఆ దైవజనుడు ప్రత్యుత్తరమిచ్చెను. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నువ్వు ఒకవేళ పొరపాటు చేస్తే ఆ నష్టాన్ని భరించు, అంతేకాని ప్రభు చిత్తానికి వ్యతిరేకంగా ప్రవర్తించకు. నువ్వు నష్టపోయిన దానికంటే అధికంగా దేవుడు నీకిస్తాడు. ఒకవేళ అలా ఇవ్వని పక్షంలో ఆయన ముందు కూర్చొని నీకు రావాల్సిన దాన్ని ఆయన దగ్గర నుండి రాబట్టే బేరసారాలు నువ్వు చేయగలవా? మనం ధ్యానిస్తున్న వాక్య భాగంలో ఏం జరిగిందో చూడండి. విగ్రహారాధికులైపోయిన ఇశ్రాయేలీల సైన్యాన్ని యూదారాజు కిరాయికి తెచ్చుకున్నాడు. అయితే ప్రభు సన్నిధి వారితో లేని కారణంగా ఆ యుద్ధ వీరులను వెనక్కు పంపివేయమని ఆజ్ఞాపించబడ్డాడు. యూదారాజైన అమజ్యా ఆ సైన్యాన్ని వెనక్కు పంపేయడానికి ఇష్టపడ్డాడు. గాని వారు తనకు చేసే సహాయం నిమిత్తమై ముందుగా వారికి చెల్లించిన కిరాయి రెండు వందల మణుగుల వెండి విషయంలో బాధపడుతున్నాడు. ఎంత బుద్ధిహీనమైన పని! కిరాయి సైనికుల సహాయం లేకుండా ప్రభువు అతనికి విజయాన్నిస్తే వారికిచ్చిన కిరాయి వెనుకకు తీసుకోకుండా వారిని పంపివేయడం లాభసాటి బేరమే కదా. మనస్సాక్షిని కాపాడుకోవడానికి, ప్రశాంతంగా ఉండడానికి అవసరమైతే డబ్బు నష్టపోయినా పర్వాలేదు. ప్రభు నిమిత్తం ఏం నష్టపోయినా అది నష్టం కాదు. కాబట్టి మనం ఆందోళన చెందనవసరం లేదు. ప్రభువులో మనకు దొరికిన విశ్రాంతి కంటే గొప్ప నష్టపరిహారం ఏముంది? కొన్నిసార్లైతే మనం డబ్బు నష్టపోకుండా దేవుడు ముందుగానే అడ్డుకుంటాడు. లేకపోతే అది చాలా తక్కువగా ఉండేటట్లు చేస్తాడు. మనం నిత్య జీవాన్ని అనుభవించబోతున్నాం కాబట్టి ఈ లోకంలో మనం ప్రభు నిమిత్తం ఏమి నష్టపోతామో అదంతా పరలోకంలో పెట్టుబడి పెట్టినట్టే. ఎదురుగా కనబడుతున్న విపత్తును బట్టి ఆందోళన చెందవద్దు గాని దీనికంటే మరీ అధికముగా యెహోవా నీకు ఇయ్యగలడు అని వినబడుతున్న మెల్లని మాటలను జాగ్రత్తగా ఆలకించు.